నమస్తే మ్యామ్.
నమస్తే మా.
మ్యామ్, ఇప్పుడు మనకి వసంత పంచమి రాబోతుంది.
ఉమ్.
అసలు ఆ రోజు ప్రత్యేకత ఏంటి? మనం పాటించవలసిన నియమాలు అంటే ఏమైనా ఉన్నాయా?
వసంత పంచమి రోజు ప్రత్యేకత ఏంటంటే అందరికీ తెలిసింది, ఆ సరస్వతి దేవి ఆరాధన. సరస్వతి రోజు జన్మించిన రోజు ఆ రోజు సరస్వతి దేవి పుట్టినరోజుగా జరుపుకుంటాము.
హ్మ్. ఓకే.
అయితే ఆ రోజుకున్న ఇంకొక ప్రత్యేకత ఏంటంటే ఆ రోజు ఏ పని చేసినా మనం టైం చూసుకోక్కర్లేదు అనమాట.
హుహు.
ముహూర్తంతో సంబంధం లేకుండా ఏ టైంలో అన్నా ఏదైనా ఒక ఎనీథింగ్ ఏదైనా స్టార్ట్ చేయొచ్చు అనమాట.
ఇంకా డే అంతా బాగుంటుంది.
డే అంతా మన మామూలుగా రాహుకాలాలు ఇవి దేంతో సంబంధం లేకుండా ఆ రోజంతా ఏ రోజు ఏ పని మొదలుపెట్టినా అది సక్సెస్ అయిపోతుంది.
హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాల్సింది. కాబట్టి చాలా ప్లేసెస్లో సామూహిక వివాహాలు అవన్నీ ఆ రోజు చేసేస్తూ ఉంటారనమాట.
ఓకే.
టైం ఇంకా సంబంధం లేదు మనకి, అంతే.
హ్మ్.
Anything, any new venture, constructions, anything ఆ రోజు మొదలైపోతాయి. దాంతోపాటు కాబట్టి ఆ రోజు ఎవరైనా ఏదైనా కొత్తగా ఏదైనా మొదలు పెట్టాలన్నా, రిజల్యూషన్స్, చాలా మంది న్యూ ఇయర్ రిజల్యూషన్ లాగా ఏదైనా కొత్తగా ఏదైనా స్టార్ట్ చేయాలన్నా ఇవి చేసుకోవచ్చు. రెండోది పిల్లలకి, స్టూడెంట్స్ కి సంబంధించి. కాబట్టి సరస్వతీదేవి అంటేనే జ్ఞానాన్ని ప్రసాదించే అమ్మ.
హ్మ్. సంబంధించింది.
కాబట్టి ప్రతి ఒక్కళ్ళకి మంచి విద్యా బుద్ధులు బాగుండాలి అంటే అమ్మవారి అనుగ్రహం మనకి ఉండాలి. ఎలా అయితే కాళిదాసుకి అమ్మవారి అనుగ్రహంతో ఆయన ఎలా అయితే పెద్ద కవి అయ్యాడో, సో ప్రతి వాళ్ళు ఏంటి ఈ స్టోరీ చెప్తూ ఉంటారు అనమాట.
హ్మ్.
కాళిదాసు స్టోరీ చెప్పేస్తూ ఉంటారు చాలా ప్లేసెస్ లో. బట్ ఎస్, డెఫినెట్గా అమ్మవారి అనుగ్రహం ఉంటేనే పిల్లల చదువు విషయంలో కానీ ఏదైనా కానీ మనం కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి వెళ్తున్నా కానీ వాళ్ళకి విద్యా బుద్ధి ఈ రెండు బాగుండాలి అంటే అమ్మ అనుగ్రహం ఉండాల్సిందే.
హ్మ్. ఆ!
కాబట్టి ఈసారి వసంత పంచమి ఇంకా ఆదివారం వచ్చింది. మామూలుగా అయితే పిల్లలు స్కూల్కి వెళ్ళిపోతారు, వాళ్ళకి టైం కుదరదు, ఇవన్నీ కాదు.
హ్మ్. ఇంకా బిజీ ఉంటది.
కానీ సో ఈసారి సండే వచ్చింది కాబట్టి పిల్లలకి ఫస్ట్ చెప్పండి వసంత పంచమి అంటే ఏంటో చెప్పి అమ్మవారికి సంబంధించిన కథలు అవన్నీ పిల్లలకి చెప్పుకుంటూ వాళ్ళతోటి ఏవైతే పూజలు అవి చేయించాలో ఇంట్లోనే చేసుకోవచ్చు.
హ్మ్.
లేదు అంటే మీరు ఏదైనా మీ దగ్గరలో ఉన్న సరస్వతి ఆలయం, బాసర అయితే చాలా ఫేమస్, అది కాకుండా మనకి వర్గల్ కూడా ఉంది, లేదు లోకల్గా కొన్ని సరస్వతి దేవి టెంపుల్స్ ఉన్నాయి.
హ్మ్. అవును. హ్మ్.
సో అక్కడ కూడా చాలా బిజీ ఉంటుంది. మన హైదరాబాద్లోనే చాలా ఉన్నాయి. యాక్చువల్గా హైదరాబాద్లో మాట్లాడితే చాలా సరస్వతి దేవి టెంపుల్స్ ఉన్నాయి.
అవును.
సో మీరు ఏదైనా ఒక చక్కగా పిల్లలకి చెప్తూ వాళ్ళకి ఏదైనా ఒక మంచి టెంపుల్కి తీసుకెళ్ళి వాళ్ళకి పూజలు అవి అక్కడ ఏ అమ్మవారికి ఏవైతే పూజలు చేస్తారో అవి చెయ్యండి. అయితే సరస్వతీదేవి పూజ వసంత పంచమి రాగానే చాలా మంది ఆ అమ్మవారికి చీరలు పెట్టడం ఇవన్నీ చేస్తూ ఉంటారు.
హ్మ్.
అయితే అఫ్ కోర్స్ మీ మీరు ఒకవేళ మొక్కుకుంటే గనక, మీకు పెట్టాలనుకుంటే గనక పెట్టేయండి. అయితే అన్నిటికంటే ఇంపార్టెంట్గా అమ్మవారికి చీరలు పెట్టడం, అమ్మవారికి ఏదైనా పెట్టడం కంటే కూడా మెయిన్ ఇంపార్టెంట్ ఈరోజు మీరు చేయాల్సిన పని ఏంటంటే ఎవరికైనా విద్యాదానం చేయడం. అంటే విద్యకి సరిపడా వాళ్ళకి నార్మల్గా అంటారు కాంట్రిబ్యూషన్స్ చేస్తారు కొంతమంది, కొంతమంది స్పాన్సర్స్ స్పాన్సర్ చేస్తూ ఉంటారు చదువులు.
హ్మ్. అవును. హ్మ్.
అలా ఎవరికైనా ఒక పేద విద్యార్థులకు కానీ ఎవరికైనా మీరు ఏదైనా చెయ్యాలనుకుంటే ఈ రోజు చేస్తే అది మీ పిల్లలకే బ్లెస్సింగ్స్ అనమాట. అంటే ఇవి ఎందులో ఇలాంటివన్నీ ఇందులో రాసేసి ఏం చెయ్యరు.
హ్మ్.
బట్ మనం ప్రాక్టికల్‌గా చూసుకుంటే మనం చేసే ప్రతి ఒక్క మంచి పని మనకి అది మన బ్యాంక్ బ్యాలెన్స్ యాడ్ అవుతూ ఉంటదన్నమాట. పుణ్యం ఒక్క బ్యాంక్ బ్యాలెన్స్‌లో ఇవన్నీ యాడ్ అవుతూ ఉంటాయి కాబట్టి లేని పిల్లలకి ఏదైనా ఇవ్వండి.
హ్మ్.
చదువుకి సంబంధించింది కానీ, రీసెంట్‌గా మా రీసెంట్ రీసెంట్‌గా ఒక బ్లైండ్ స్కూల్ ఉంది ఇక్కడ ఒక దగ్గర.
హ్మ్.
సో అక్కడ వెళ్ళినప్పుడు ఆ పిల్లలు ఆహ్, వాళ్ళకి చాలా అంటే ఈ blind schools, deaf and dumb schools ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళినప్పుడు మనకి చాలా బాధ అనిపిస్తుంది వాళ్ళందరినీ చూస్తే. సో అట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి ఏదైనా నిజంగా అవసరం ఉన్న ప్లేస్కి వెళ్ళండి.
హ్మ్. హ్మ్.
ఆల్రెడీ ఉన్న వాళ్ళకి మనం ఏం చేస్తామంటే పిల్లలకి ఏమైనా ఇవ్వాలి అంటే వాళ్ళ వాళ్ళ చుట్టాల్లోనే పిలిచి ఆ చిన్న పిల్లలకి ఇచ్చి ఉన్న వాళ్ళకి అక్కర్లే, లేని వాళ్ళ ప్లేసెస్కి వెళ్ళండి. మేము ఒకసారి ఒక డెఫ్ అండ్ స్కూల్ దగ్గరికి వెళ్ళాం అనమాట.
హ్మ్.
ఇలాగే జనరల్గా వెళ్ళాం. జనరల్గా వెళ్తే ఆ పిల్లలు కొంచెం ఎగ్జైట్ అయిపోయారు. ఎవరైనా కొత్త వాళ్ళు వెళ్తే చాలా భలే రిసీవ్ చేసుకుంటారు వాళ్ళు.
ఆ!
చక్కగా వాళ్ళని చూస్తే పాపం వాళ్ళు ఎక్కడ ఉన్నారు అవన్నీ చూపించారు. ఏదో వేరే పని మీద ఏదో డొన్ రైస్ బ్యాగ్స్ అవి ఇవ్వడానికి ఊరికే వెళ్ళాం అనమాట.
హ్మ్.
ఆ వెళ్తే ఆ స్కూల్లో వెళ్ళి వచ్చేస్తుంటే ఆ పిల్లలు అడిగారు, పాపం వాళ్ళకి మాట్లాడడం రాదు, వినపడదు కదా.
హ్మ్.
వాళ్ళు మమ్మల్ని ఏం అడిగారంటే మాకు ఆడుకోవడానికి క్రికెట్ బాల్స్, ఈ ఫుట్ బాల్స్ కావాలని వాళ్ళు ఇట్లా సైగలు చేసి చెప్తే, సరే నెక్స్ట్ మంత్ ఆ టైంలో వెళ్ళి వాళ్ళకి అవన్నీ ఇచ్చేసి వచ్చాం.
కావాలి. హ్మ్.
సో వాళ్ళకి సరదా పాపం, అవన్నీ ఇచ్చేవాళ్ళు లేరు కాబట్టి.
అవును.
సో అట్లాంటివి ఏమైనా, సో అవన్నీ ఇచ్చిన తర్వాత మనకి హ్యాపీగా ఉంటది ఎవరైనా కానివ్వండి.
అవును.
అంటే ఇది షో చేసుకోవడం ఇట్లా కాదనమాట.
హ్మ్.
ఏంటంటే ఎక్కడికైనా ఏదైనా దానాలు ఇవ్వడానికి, ఫుడ్ డొనేషన్స్ చేయడానికి ఫస్ట్ సెల్ఫీలు దిగేసి సోషల్ మీడియాలో పోస్ట్ చేసుకోవడం ఇవన్నీ కాదు. బట్ జెన్యున్గా వెళ్ళి ఇట్లాంటి ప్లేసెస్కి వెళ్ళి పూజలు ఎంతగా చేస్తామో పూజలతో పాటు మీరు చేసే ఇట్లాంటి దాన ధర్మాలు ఇవన్నీ చాలా చాలా బెనిఫిషియల్గా ఉంటాయన్నమాట.
హ్మ్. అవును.
అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది. ఇవన్నీ జనరల్గా మాట్లాడుకుంటున్నాం.
హ్మ్.
మామూలుగా ఆ రోజు నలుపు వస్త్రాలు వేసుకోకుండా పసుపు రంగుతో కూడిన వస్త్రాలు, అమ్మవారికి పసుపు రంగుతోటి చేసిన ప్రసాదాలు, పసుపు తెలుపు అటుకులు, తెలుపు పసుపు ఈ రెండు కలర్స్ ఎక్కువగా వాడతారు.
కానీ తెలుపు కూడా ఉపయోగిస్తారు కదా! రెండు.
అమ్మవారికి అటుకులు పాయసం అంటే చాలా ఇష్టం కాబట్టి అటుకులు పాయసము అట్లాంటివి ఏమైనా కొబ్బరి ఉండలు అట్లాంటివి చేసి అందరికీ పంచడము.
హ్మ్.
మీ పిల్లలతోటి ఆ రోజు ఖచ్చితంగా సరస్వతి స్తోత్రాలు అవి చదివిపించడము, వాళ్ళని కుదురుగా ఒక అరగంట సేపు కూర్చోబెట్టి స్తోత్రాలు అవి చదివిపించి వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయండి. ప్రతిరోజు సరస్వతి ధ్యానం చేసి కనుక వాళ్ళు చదువు మొదలు పెడితే కంపల్సరీ సక్సెస్ఫుల్గా అవుతుంది. మనం విద్యాభ్యాసం చేసేటప్పుడు ప్రతి ఒక్కరు సరస్వతి దేవి ఆలయాన్ని దగ్గరే చేపిస్తారు.
అవును.
కానీ దాని తర్వాత ఏంటంటే మా చిన్నప్పుడు మేము చదువుకోవాలి అని స్టార్ట్ పుస్తకం తీయగానే సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి ఇది చదివి కానీ మేము చదువుకోవడం స్టార్ట్ చేసేవాళ్ళం కాదు.
హ్మ్. ఓకే.
ఈ మధ్య అవన్నీ లేవు యాక్చువల్గా. కాబట్టి ఒక చిన్న హ్యాబిట్ని మన పిల్లల్లో మనం ఇన్కల్కేట్ చేసుకోగలిగితే మనము ఆ కనెక్ట్ అవుతాం అనమాట.
తక్కువైపోయాయి.
అండ్ ఈరోజు కాస్మిక్ ఎనర్జీస్ అంటాం, స్పిరిచువల్ ఎనర్జీస్ కూడా చాలా హైగా ఉంటాయి. కాబట్టి సరస్వతీ దేవి ఆరాధనతో పాటు మీరు ఇంకా ఏదైనా దాన ధర్మాలు చేయాలన్నా, ఏదైనా పుణ్యక్షేత్రాలు చేయ వెళ్ళాలన్నా, అండ్ కుంభమేళాలో చాలా ప్రత్యేకించి ఇప్పుడు ఈ ఈ డేస్ అన్ని రథసప్తమి ఒకటి ఉంది, కుంభమేళా కూడా ఉంది.
ఉమ్.
కాబట్టి ఎవరైనా అక్కడ ఉంటే గనక ఈ వచ్చే అమావాస్య, ఈ రథ రథసప్తమి అండ్ వసంత పంచమి నదీ స్నానాలు అవన్నీ చేసుకుని దాన ధర్మాలు చేస్తే చక్కగా మనకి అమ్మవారి ఆశీర్వాదం ఉంటుంది.
ఉమ్. ఉమ్. అవన్నీ చేసుకొని ఆ. చాలా చక్కగా తెలియజేశారు. Thank you so much.
నమస్తే.